Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. గ్రేటర్ ఫ్లెమింగో అభయారణ్యంను ఏ రాష్ట్ర ప్రభుత్వము స్థాపించింది? Correct answer Tamil Nadu. ఇటీవల తమిళనాడు ప్రభుత్వము రామనాథపురం జిల్లాలోని ధనుష్కోడి వద్ద గ్రేటర్ ఫ్లెమింగో అభయారణ్యంను ప్రకటించింది. ఇది పర్యావరణ పరంగా ముఖ్యమైన గల్ఫ్ ఆఫ్ మన్నార్ బయోస్పియర్ రిజర్వ్లో ఉంది. గ్రేటర్ ఫ్లెమింగో అనేది ఆఫ్రికా, పశ్చిమాసియా మరియు దక్షిణ ఐరోపా అంతటా కనిపించే గులాబీ రంగు పెద్ద నీటి పక్షి. ఇది నిస్సారమైన ఉప్పుగా ఉండే తడి భూములలో నివసిస్తుంది మరియు మాడుగులు మరియు బురద మైదానాల్లో సంతానోత్పత్తి చేస్తుంది. International Union for Conservation of Nature ప్రకారం ఇది తక్కువ ఆందోళన కలిగిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు ప్రధానమంత్రి ఇటీవల నాటిన మొక్క పేరు ఏమిటి? Correct answer Sindoor. ఇటీవల భారత ప్రధానమంత్రి న్యూఢిల్లీలోని తన అధికార నివాసం సెవెన్లో కళ్యాణ్ మార్గ్లో సింధూర్ మొక్కను నాటడం ద్వారా ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకున్నారు. శాస్త్రీయంగా బేక్సా ఒరెల్లానా అనే పిలువబడే సింధూర్ మొక్క దాని ప్రకాశవంతమైన ఎరుపు విత్తనాలకు ప్రసిద్ధి చెందిన ఒక చిన్న ఉష్ణమండల పొద. దీనిని సాధారణంగా ఆంగ్లంలో అన్నోటో అని మరియు హిందీలో సింధూర్ మొక్క అని పిలుస్తారు. ఇది సాధారణంగా మధ్య అమెరికాలోని ఉష్ణమండల ప్రాంతాలలో కనిపిస్తుంది. ఇది చాలా నేలలో బాగా పెరుగుతుంది. కొద్దిగా ఆల్కలీన్ రకాలకు ప్రాధాన్యత ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ ఏ పథకం కింద వెస్ట్ పిక్కర్ ఎన్యూమరేషన్ యాప్ను ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ నమస్తే పథకం. ఇటీవల సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ National Action for Mechanised Sanitation Ecosystem పథకం కింద వ్యర్థాలను సేకరించే వారికి సాధికారత కల్పించడానికి వెస్ట్ పేకర్ ఎన్యూమరేషన్ యాప్ను ప్రారంభించింది. ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ వ్యర్థాలను సేకరించే వారికి అధికారిక గుర్తింపు, ఆరోగ్య బీమా, నైపుణ్య శిక్షణ మరియు జీవనోపాధిని అందించడం ద్వారా వాటిని గుర్తించి మద్దతు ఇస్తుంది. నమస్తే పథకం ఇప్పుడు రెండు పాయింట్ ఐదు లక్షల వ్యర్థాలను స్వీకరించే వారిని లెక్కించి వారిని భారతదేశ అధికారిక పారిశుద్ధ్యం మరియు వృత్తాకార ఆర్థిక వ్యవస్థలలో అనుసంధానించడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రధాన మంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం అనేది ఏ మంత్రిత్వ శాఖ నిర్వహించే క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకం? కరెక్ట్ ఆన్సర్ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ. ఇటీవల సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ పరిధిలోని ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల కమిషన్ ఎనిమిది వేల ఏడు వందల తొంభై నాలుగు మంది లబ్ధిదారులకు మూడు వందల కోట్ల మార్జిన్ మనీ సబ్సిడీని పంపిణీ చేసింది. ఇది ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం కింద జరిగింది. పిఎంఈజీపీ అనేది గ్రామీణ మరియు పట్టణ వ్యవసాయేతర రంగాలలో సూక్ష్మ సంస్థలకు మద్దతు ఇవ్వడం ద్వారా ఉద్యోగాలను సృష్టించడానికి ఆగస్టు రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించబడిన కేంద్ర రంగ పథకం. ఇది సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ నిర్వహించే క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆయుష్ మంత్రిత్వ శాఖ ఇటీవల ప్రారంభించిన పెట్టుబడిదారుల కేంద్రీకృత పోర్టల్ పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆయుష్ నివేశ్ సారథి. ఇటీవల న్యూఢిల్లీలోని వాణిజ్య భవన్లో జరిగిన ఆయుష్ స్టేక్ హోల్డర్ మరియు ఇండస్ట్రీ ఇంటరాక్షన్ మీట్ సందర్భంగా భారత ప్రభుత్వము ఆయుష్ నివేశ్ సారథి పోర్టల్ను ప్రారంభించింది. ఇది ఆయుర్వేద, యోగా మరియు నేచురోపతి, యునాని, సిద్ధ మరియు హోమియోపతి మంత్రిత్వ శాఖ ఇన్వెస్ట్ ఇండియా సహకారంతో అభివృద్ధి చేసిన పెట్టుబడిదారుల కోసం ఒక ప్రత్యేక డిజిటల్ ప్లాట్ఫారం. ఇది భారతదేశ సాంప్రదాయ సాంప్రదాయ వెల్నెస్ వ్యవస్థలకు బలమైన ఆర్థిక రంగం పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పోర్టల్ విధాన వివరాలు, ప్రోత్సాహక పథకాలు, పెట్టుబడికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టులు మరియు రియల్ టైం సహకారాన్ని ఒక ఇంటర్ఫేస్లో మిళితం చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఐస్ బ్రేకర్ క్షిపణిని ఏ దేశం అభివృద్ధి చేసింది? Correct answer Israel. భారత వైమానిక దళం ఇజ్రాయెల్ నుండి ఐస్ బ్రేకర్ క్షిపణిని కొనుగోలు చేయాలని యోచిస్తుంది. ఐస్ బ్రేకర్ అనేది ఖచ్చితమైన మార్గదర్శకత్వం మరియు స్వయం ప్రతిపత్తి సామర్థ్యాలతో కూడిన దీర్ఘశ్రేణి గాలి నుండి ప్రయోగించగల క్రూయిజ్ క్షిపణి. దీనిని ప్రముఖ ఇజ్రాయెల్ రక్షణ సంస్థ Rafale defence advanced defence system అభివృద్ధి చేసింది. ఈ క్షిపణి జెట్ ఫైటర్లు, తేలికపాటి దాడి విమానాలు, హెలికాప్టర్లు, చిన్న నౌకలు మరియు గ్రౌండ్ వెహికల్స్ వంటి వివిధ వేదికల నుండి మోహరించవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన మోనార్ మరియు కేచన్ చిత్తడి నేలలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Correct answer Rajasthan. కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ ఇటీవల రాజస్థాన్లో రెండు కొత్త రామ్సర్ ప్రదేశాలను ప్రకటించింది. ఉదయ్పూర్లోని మోనార్ మరియు పలోడిలోని కేచాన్. మోనార్ అనేది బ్రహ్మ్ తలాబ్, దండ్ తలాబ్, కెరాడా తలాబ్ మరియు వర్షాకాలంలో వరదలు వచ్చే సమీప సమీపంలోని వ్యవసాయ భూముల ద్వారా ఏర్పడిన మంచినీటి ఋతుపవనాల చిత్తడి నేల. ఇది తీవ్రతంగా సారీ అండి తీవ్రంగా అంతరించిపోతున్న తెల్లటి రంప్డ్ రాబందు మరియు లాంగ్ బిల్ రాబందు వంటి నీటి పక్షులకు మద్దతు ఇస్తుంది. థార్ ఎడారిలోని కేచాన్లో రాత్రి నది మరియు విజయసాగర్ చెరువు ఉన్నాయి మరియు నూట యాభై పక్షి జాతులు మద్దతు ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆసియా పసిఫిక్ గ్రూప్ నుండి ఐక్యరాజ్య సమితి ఆర్థిక మరియు సామాజిక మండలికు భారతదేశంతో పాటు ఏ దేశాలు ఎన్నికయ్యాయి? కరెక్ట్ ఆన్సర్ చైనా, సారీ అండి చైనా, లెబనాన్, తుర్కినిస్తాన్. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది కాలానికి భారతదేశము ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితి ఆర్థిక మరియు సామాజిక మండలికి ఎన్నికైనట్లు విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ప్రకటించారు. లెబనాన్, తుర్కెనిస్తాన్ మరియు చైనాలతో పాటు నాలుగు స్థానాలు కలిగి ఉన్న ఆసియా పసిఫిక్ రాష్ట్రాల సమూహం నుండి భారతదేశం ఎన్నికైంది. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు జీ సెవెన్ నాయకుల శిఖరాగ్ర సమావేశాన్ని ఏ దేశం నిర్వహిస్తుంది? Correct answer Canada. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం group of seven G seven సమావేశాలకు యాభై ఏళ్ళు నిండుతాయి. కెనడా జూన్ పదిహేను నుండి పదిహేడు వరకు జీ సెవెన్ నాయకుల శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహిస్తుంది. కెనడా ఆతిథ్యం ఇవ్వడం ఇది ఏడవసారి. జీ సెవెన్ అనేది ఏడు ప్రధాన ఆర్థిక వ్యవస్థలతో కూడిన అనధికారిక సమూహము. United States, Canada, France, Germany, Italy, Japan మరియు యునైటెడ్ కింగ్డమ్. ఈ దేశాలు సమిష్టంగా ప్రపంచ జీడిపిలో నలభై శాతం మరియు ప్రపంచ జనాభాలో పది శాతం ప్రాతినిధ్యం వహిస్తాయి. జీ సెవెన్కి చట్టపరమైన హోదా లేదా శాశ్వత సచివాలయం లేదు మరియు నిర్ణయాలకు సభ్య దేశాల నుండి స్వతంత్ర ఆమోదం అవసరము.